Jagan కోటకు బీటలు, తెలుగుదేశం పార్టీది బలమా వాపా? పులివెందుల జెడ్పీటీసీని అధికార టీడీపీ కైవసం చేసుకుంది. ఇది జగన్కు ఎదురుదెబ్బ అని, వైసీపీ మరింత నీరసించిపోతుందని తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరపడుతున్నాయి. పులివెందుల గడ్డ ఇకపై జగన్ అడ్డా కాదని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే సీన్ రిపీట్ అవుతుందని జోస్యం చెబుతున్నాయి. ఇదంతా దొంగ ఓట్లతో సాధించిన విజయమని, ఖచ్చితంగా నిజమైన ఓట్లతో తాము గెలిచి చూపిస్తామని వైసీపీ శపథం చేస్తుంది. ఇంతకీ ఈ విజయాన్ని ఎలా చూడాలి? ఇది తెలుగుదేశం పార్టీ బలానికి ప్రతీకనా లేక కేవలం వాపా అనేది ఇప్పుడు పరిశీలిద్దాం. పులివెందుల అంటేనే వైఎస్ కుటుంబానికి అడ్డా. పార్లమెంట్ ఎన్నికల నుంచి సర్పంచ్ ఎన్నికల వరకు ఆ ఫ్యామిలీయే శాసిస్తుంది. వారు ఎవరిని నిలబెడితే వాళ్లకే జనం ఓట్లేస్తారు. ఇది అక్కడి ప్రజల ప్రేమాభిమానాలకు నిదర్శనమని వైసీపీ నేతలు చెబుతుంటారు. కానీ అక్కడ ప్రజలకు స్వేచ్ఛ లేకుండా భయపెట్టి ఇలాంటి ప్రొజెక్షన్ ఇస్తుంటారని ప్రత్యర్థుల ఆరోపణ. ఏమైనా సరే ఇప్పటి వరకు వైఎస్ కుటుంబాన్ని దాటి వేరే వ్యక్తులు ఆ ప్రాంతంలో గెలిచింది లేదు. అలానే జెడ్పీటీసీ కూడా ఆ కుటుంబ ఆధిపత్యం సాగిస్తూ వచ్చింది. కానీ తొలిసారి ఈ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరింది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత పులివెందుల జెడ్పీటీసీలో సైకిల్ బెల్ మారుమోగింది. అధికారులను, పోలీసులను విచ్చలవిడిగా పార్టీ కార్యకర్తల మాదిరిగా వాడుకున్న తెలుగుదేశం పార్టీ పులివెందులలో అరాచకంగా ఎన్నికలు నిర్వహించిందని వైసీపీ ఆరోపించింది. నిజమైన ఓటర్లు ఓటు వేసుకోలేని విధంగా బూత్ క్యాప్చర్ చేసిందని మండిపడింది. అందుకు తగ్గట్టుగానే కొందరు వ్యక్తులు మీడియాతో మాట్లాడించారు. అటు టీడీపీ కూడా వాళ్లకు కౌంటర్ ఇచ్చింది. దశాబ్దాలుగా ప్రజలను, నాయకులను బెదిరించి ఏకగ్రీవాలు చేసుకుంటూ వచ్చిన వైసీపీ ఇప్పుడు ఎన్నికలు జరుగుతుంటే తట్టుకోలేకపోతుందని మండిపడింది. వైసీపీ అరాచకాలను పోలీసులు అడ్డుకోవడంతో ప్రజలంతా ప్రశాంతంగా వచ్చి ఓటు వేశారని అన్నారు. ఇంకా చాలామంది రావాల్సి ఉండేదని, వైసీపీ నేతల బెదిరింపులకు భయపడిపోయారని అంటోంది. పులివెందులలో తెలుగుదేశం పార్టీ అరాచకాలు చేస్తుందని ఆరోపిస్తున్న వైసీపీ నేతలకు గతాన్ని గుర్తు చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ప్రాంతంలో కూడా ప్రత్యర్థులు కనీసం నామినేషన్ వేసే అవకాశం లేకుండా చేశారని చెబుతున్నారు. నాడు వైసీపీ నేతలు చేసింది తక్కువ కాదని చెబుతున్నారు. నాడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రచారానికి వెళ్లినా కూడా రానివ్వకుండా చేసిన విషయాన్ని మరిచిపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. పులివెందులలో విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీలో గెలుస్తామని చెప్పడం అతివిశ్వాసం అవుతుంది. ఎందుకంటే గత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైసీపీ ఇలాంటి ప్రయత్నం చేసి బోల్తా పడింది. కుప్పంలో అన్ని లోకల్ బాడీ ఎన్నికల్లో విజయం సాధించింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు ఓడిపోతారని ప్రచారం చేసింది.
అప్పుడు మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడే మకాం వేసి చంద్రబాబును దెబ్బతీసేందుకు ప్రయత్నించారు. కానీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి సీన్ తిరగబడింది. కుప్పంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీని ప్రజలు తిరస్కరించారు. కేవలం పదకొండు సీట్లే కట్టబెట్టారు. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ నేతలు గుర్తుపెట్టుకుని మసులుకోవాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల జయాపజయాలు కేవలం స్థానికంగా ఉండే రాజకీయ సమీకరణాలను ఆధారంగా చేసుకుని ఉంటాయి. అంతేకాకుండా అధికారంలో ఉన్న పార్టీకి కొద్దో గొప్పో అనుకూలంగా ఉంటాయి. అంత మాత్రాన నాలుగేళ్ల తర్వాత జరగబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తామని చెప్పుకోవడం అతి విశ్వాసమే అవుతుంది. ఈ దెబ్బకు వైసీపీ డీలా పడుతుందని, ఆ పార్టీ పనైపోయిందని ఆలోచన సరికాదని అంటున్నారు విశ్లేషకులు. గత లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని వైసీపీ నేతలు స్టేట్మెంట్లు పాస్ చేశారు. ఇప్పుడు వారంతా ఏ పరిస్థితుల్లో ఉన్నారో అందరికీ తెలిసిందే. ఈ విజయం మెట్టుగా ఉపయోగపడుతుంది, అలానే చూడాలని అంటున్నారు విశ్లేషకులు.